ఎక్కువ పెట్టేసాను గోల పెడతారు కాబట్టి తక్కువే పెట్టాను ఈరోజు. మరి ఈవినింగ్ ఏమంటారో చూడాలి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి dondakaya fry అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి దొండకాయలు అయితే ఇక్కడ క్లీన్ చేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి దొండకాయలు అయితే కట్ చేసేద్దాం. చాపింగ్ బోర్డ్ అయితే పెట్టేసుకున్నాను, చాపింగ్ బోర్డ్ మీద కట్ చేసేద్దాం. దొండకాయలు అయితే శుభ్రంగా క్లీన్ చేసాం కదా, ఇలా చివర్లు కట్ చేసేయాలండి. కట్ చేసాం కదా, నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మరీ ఎర్రగా ఉంది కదా, ఇది నేను తీసేస్తున్నాను, పక్కన పెట్టేస్తున్నాను. సో ఇంకో దొండకాయ కట్ చేద్దాం. సేమ్ ఇది కూడా చివర్లు కట్ చేసి తీసుకున్నాను, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంది కదా. నాకు ఈ చాపింగ్ బోర్డ్ కన్నా కూడా నార్మల్గా బయట కట్ చేయడం అలవాటు. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేస్తాం కదా, ఇప్పుడైతే ఆవాలు శనగపప్పు అయితే వేసేసుకుందాం పోపులోకి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు అయితే వేసేద్దాం. ఇక్కడ చూసాం కదా, ఇక్కడ తాలింపు అయితే దోరగా అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. నెక్స్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఒక ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇలా దొండకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలండి. దొండకాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలన్నమాట. కరివేపాకు అయితే మాకు ఇంట్లోనే అయితే చెట్టు అయితే ఉందన్నమాట. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా అయితే వేసుకున్నాం అనమాట. కర్రీస్లోకి స్టోర్ చేసే పని లేకుండా ఇంట్లోనే కరివేపాకు అయితే దొరుకుతుంది కాబట్టి చక్కగా అప్పటికప్పుడు అయితే కూరల్లోకి వేసుకుంటున్నాం. చెట్టు మీద నుంచి వెంటనే కోసి కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆరిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి సూపర్గా ఉంటాయి కర్రీస్ ఏవైనా కూడా. కాస్త మగ్గిన తర్వాత ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకున్నాం కదా, నెక్స్ట్ అయితే ఇందులోకి అయితే పసుపు అయితే వేసేసుకోవాలి. పసుపు ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అయితే మనమైతే కారం అయితే యాడ్ చేసుకోవాలండి. కారం ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువైనా మరీ స్పైసీగా అయిపోతుంది కాబట్టి 2 టేబుల్ స్పూన్ల కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు దొండకాయ ముక్కలకి చక్కగా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. దొండకాయలు ఉడకడానికి కొంచెం టైమే పడుతుంది. సో మనము ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి కలుపుకున్న తర్వాత మూతను పెట్టేసి మగ్గించుకోవాలండి.
ఇంట్లో దొండకాయలు బీరకాయలు ఉన్నాయన్నమాట. బీరకాయ కర్రీ చేస్తానంటే మా పిల్లలు అయితే వద్దు బీరకాయ మేము తినము, దొండకాయ ఉండని చెప్తే dondakaya fry అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. dondakaya fry ఏ విధంగా ప్రిపేర్ అయింది అనేది మనం ఒకసారి మూత తీసి చెక్ చేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, దొండకాయలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇక్కడ మీకు ఒక దొండకాయ పీస్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అనగానే త్వరగా అయితే కట్ అయిపోయింది, చక్కగా పర్ఫెక్ట్గా మగ్గిందనమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా dondakaya fry ఎలా చేయాలో చూశారు కదా. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. dondakaya fry అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే పెట్టేద్దాం. అన్నం అయితే పెట్టేస్తున్నాను. మా పిల్లలు అయితే స్నాక్స్ అలాంటివి ఏం తినరండి, సో అందుకనే అన్నమే కొంచెం ఎక్కువ పెడతాను. మళ్ళీ స్నాక్స్ ఏం పెట్టినా కూడా మళ్ళీ ఇష్టపడరు అనమాట. ఎలా పెట్టానో అలా చాలా వరకు రిటర్న్ వచ్చేస్తూ ఉంటాయి. సో రైసే ఎక్కువ పెడుతూ ఉంటాను. పిల్లలకి ఏదైతే ఇష్టమో అదే మనం ఎక్కువగా ప్రిపేర్ చేసి పెట్టాలి కాబట్టి సో రైసే పెడుతున్నాను అనమాట. 2 బాక్సుల్లో రైస్ అయితే పెట్టేస్తాను. ఈ బాక్స్లో అయితే dondakaya fry పెట్టేస్తున్నాను. ఇలా నేను కొంచెం పెట్టినా కూడా మా పిల్లలు అయితే అన్నం ఎక్కువ పెట్టేసావు నేను తినలేకపోతున్నా అని చెప్పేసి కొంచెం వదిలేస్తారు. ఈరోజు కొంచెమే పెట్టానండి అన్నం అయితే. పిల్లలు ఇబ్బంది పడుతున్నారు వద్దంటున్నారని ఎక్కువ పెట్టేసావు అని గోల పెడతారు కాబట్టి తక్కువే పెట్టాను ఈరోజు. మరి ఈవినింగ్ ఏమంటారో చూడాలి.